మల్లన్న, నీకు సిద్దిపేటలో కార్ షోరూమ్ అని తెలిసేట్లాగానే?
తెలుసు. ఎందుకే కారు తీసుకుంటావా?
తీసుకుంటా.
అబ్బా గని పైసలు ఎక్కడికి వచ్చినాయి?
జాగా పైసలు వచ్చినాయి.
అరే మరి మా జాగా కూడా ఎందుకని మా పైసలు వచ్చినాయి కావచ్చు మరి.
నీకు మీ బాబుకు తెలిసి ఉంటుంది.
సరే అయితే నేను మా బాబుని అడుగుతా. సరే అయితే మీరు ఆ షోరూమ్ కాడికి పోయి నాకు ఫోన్ చేయొచ్చు.
సరే, ఫోన్ చేయిస్తా.
సరే మంచిది.
ఓకే.
నేను ఆయనతో మాట్లాడతా.
సరే సరే, ఓకే.
నేను మాట్లాడతా. అట్లే మా బాబును కూడా అడుగుతా నేను.
సరే.
సరేనే. లక్ష్మి చూసినా బాబుకు పైసలు వచ్చినాయి అటమని ఆడ డ్యామ్లో పోయినాయి. మనకు చెప్పకనే పాయ్.
అవునా? అబ్బా, ఒక్క ముచ్చట కూడా చెప్పకపోయే కదా.
వాళ్ళు కారు తీసుకుంటారట. ఆ సీన్ సార్ గిట్లా వాళ్ళు హైదరాబాద్ పోతుంటే ఆ షోరూమ్ పోతా అని చెప్తే నేను అప్పుడు వాళ్ళు చెప్తే నాకు ఎరక, అది వారి దాకా తెలియదు నాకు.
కొడుకులకు కూడా చెప్పకుండా ఉంటారా? వాళ్ళు వాళ్ళకి చెప్తారట అన్న.
ఏమో ఆ చిన్నోడు కూడా చెప్పిండో లేదో నాకు వీళ్ళు నాకు నేను వస్తా కానీ నాకు చిన్న మీటింగ్ చూసుకోవాలి.
పోయి అడుగుదాంపా.
ఆ దిలీప్ వాడిని ఇద్దరు కలిసిపోతారు మరి.
సరే మరి నువ్వు రా, మర్చిపోకు.
నేను వస్తా కానీ ఆ మీటింగ్ చూసుకొని వస్తాను.
హలో.
భవాని,
పిన్ని బాగున్నారా?
అంత మంచిగానే. నువ్వెట్లున్నవే?
బాగున్నా పిన్ని, అందరు బాగున్నారా?
అందరం బాగా ఉన్నాం కానీ ఏం చేస్తున్నావు?
ఏం లేదు పిన్ని, రోజు చేసే పనులు ఏముంది అవే చేస్తున్నా.
నీకు ఈ విషయం తెలుసా? మీ నాన్నకు డబ్బులు వచ్చినాయంట.
అవునా పిన్ని, చూసినావా మా ఇంటోళ్ళు కూడా ఎవరు కూడా ఫోన్ చేసి చెప్పలే, అసలు ఏ వార్త కూడా మాకు తెలియదు, నువ్వు చెప్పేదాకా తెలియదు.
అయ్యో, నాకు తెలిసింది కాబట్టి నీకు చెప్తున్నా. మరి ఎప్పుడు పోతారు మరి మీరు?
ఏమో పిన్ని, ఆయన ఇంకా లేవ్వలేడు, ఆయనకి ఇంకా తెలియదు, నాకే మీరు ఫోన్ చేసి చెప్పారు కదా ఇప్పుడు.
అవునా, మర్చిపోయినా ఒక విషయం అడుగుతా. మీ ఆయన తాగుతాడానే?
గంతే పిన్ని, రోజు గదే తాగుడు, రోజు గదే వండుకున్నాడు, పొద్దెక్కి లేస్తాడు, లేపంగా లేపంగా ఆయన ఎప్పుడు తాగుడు మానేస్తాడు. ఏం చేస్తాడు పిన్ని, ఆయనకు చెప్పి చెప్పి నాకే యాష్టకత్తుంది.
సరే కానీ మీ ఆయన నువ్వు రేపు పోయిరండి మరి, సరేనా?
పోయేస్తా పిన్ని. బా ఈయన ఏందో ఏమో, గీ తాగుడు ఏందో, గీ సీసాలు ఏందో, గీ బీడీలు చూడు ఎట్లా వాడేసిండో, ఛీ ఎట్లా వచ్చి వంటుండో ఏమో.
ఏయ్ నిన్నే లేవయ్యా.
ఏందే పొద్దు పొద్దునే లొల్లిపో.
లోళ్ళు అంటాడు. గీ పొద్దెక్కేదాకా ఎవరన్నా వంటరా?
పొద్దేం ఎక్కలేదు కానీ జరసేపు ఆగే.
తాగి వంటకి పొద్దెక్కేది ఏం ఏర్పడుతుంది నీకు? ఏం ఏర్పడుతుంది?
ఏడిగోలే లేచి పొద్దు పొద్దున్నే.
అప్పులున్నాయన్న బాధ నీకు ఏమైనా ఉన్నదా కొంచెమన్నా?
అరే అవన్నీ మర్చిపోనీకే తాగి పంటున్నా నేను, నన్ను నెత్తి ఖరాబ్ చేయకే పోవే.
అందరికి అట్లనే తాగి వంటున్నారా నీ లెక్క మర్చిపోవడానికి? లేవులే.
ఛీ, ఏందే ఏం చెప్పు నీ లొల్లేం చెప్పు.
ఏం లేదు, ఒక పిన్ని ఫోన్ చేసింది. మన ఇంటికాడ పిన్ని లేదా, ఆమె ఫోన్ చేసింది.
చేస్తే
ఇట్లా మీ నాన్నకే ఇక్కడ పైసలు వచ్చినాయట.
బాపుకా ఏం పైసలు వచ్చినాయట?
ఏమో పైసలు బాగానే వచ్చినాయట. మనకు ఒక్క ముచ్చటన్నా చెప్పిండ్రా వాళ్ళు? చూసినావా?
ఏమో నాకు ముచ్చటనే తెలియదు.
చూసినావా, మన ఇంటోళ్ళేమో మనకు చెప్తలేకపోతుంది. పోయి అడుగుతూనే కదా తెలిసేది ఏది ఉన్నా కూడా. అలా కొంచెమన్నా మన మీద కొంచెం అన్న ఉన్నదా చెప్పు? మన బతుకులు ఎట్లున్నాయి చెప్పు? చేసుకొని తింటేనే పూట గడుస్తుంది. మన పంటనేమో చేతికి రాకపాయే, రూపాయి లేకపాయే, నువ్వేమో గిట్ల తాక్కుంటా వండబడితివి. మన బతుకులు ఎట్లా చెప్పు ఒకసారి.
సాల్తీగా చెప్పిన కాడికి అందరితో పాటు నువ్వు కూడా ఒర్రుడు తయారైన. పోదాంపా, సాయంత్రం పోదాం, తయారుగా పో.
సరేపా.
అబ్బా బావని ఎటు చూసిన కసక్కన్నాడు.
కసక్కేంద్రా
ఇంత నున్నగా తయారు నా కోసమేనా బావా?
చేయగా నీకోసం ఎందుకు రెడీ అవుతారా నేను?
ఏమైంది బావా, నేనంటే ఎందుకు నీకు అలుసు? నిన్ను చూస్తే నా మనసు ఆ పులకరించిపోతుంది బావా. బావా నాకు ఒక కోరిక ఉన్న తీస్తావా బావా?
ఏం కోరికరా నీది?
నీకు తెలియదా బావా?
టచ్ చేయకుండా మాట్లాడరా.
నీకు టచ్ చేయకుండా ఉండలేకపోతున్నా బావా.
అసలు ఎందుకు వచ్చినవరా నువ్వు?
నేనా? అవును బావా, మర్చిపోయాను, అక్కని కలుద్దామని వచ్చిన.
నీ అక్క లోపల ఉంది బా.
పోతున్నా బావా. అయ్యో అంత కోపం ఎందుకో?
మళ్ళా ముట్టుకునే
అక్క ఉన్నవా?
ఉన్న తమ్ముడు. ఏది ఇట్లా వచ్చినా?
ఏందక్క బావ అంత కోపంగా మాట్లాడుతున్నాడు?
అరే బావ సంగతి నీకు తెలుసు కదా.
అక్క పెద్దబాబుకు పైసలు వచ్చినాయట, పోయొచ్చినావా?
నాకు తెలియదు తమ్ముడు.
తెలియదా? మరి పోయొత్తారే?
బావ నేను రేపైతే పోయిస్తాం తమ్ముడు.
సరే పోయిరండి మరి, వస్తాను.
సరే తమ్ముడు పోయిరా. సోకులకేం తక్కువ లేదు.
నాకేందే బాడీ బాక్సింగ్.
చాలు చాలు.
అయినా నన్ను ఎందుకు పిలిచావు చెప్పు ఫస్ట్.
నీకు ఒక విషయం చెప్పేదా కినేవా? తమ్ముడు వచ్చింది ఇందాక, నాన్నకు పైసలు వచ్చినాయంట.
ఎందుకు పైసలా? ఎవరు చెప్పారు?
తమ్ముడు వచ్చింది ఇందాక అని చెప్తున్నా కదా.
మరి ఎప్పుడు పోదాం?
రేపు పోదాం.
రేపేనా? ఇవాళే పోదాం.
వద్దు, ఈరోజు కొంచెం పని ఉంది, రేపు చూసుకొని వెళ్దాం.
సరే, నేను ఫ్రెష్ అప్ అయ్యేస్తా, పోదాం.
అట్లనే నాన్న చూడక చాలా రోజులైంది, చూసేద్దాం అట్లనే.
చూడు డార్లింగ్, నేను ఫ్రెష్ అప్ అయ్యేస్తా, పోదామని చెప్పినా. మామ అంటే నాకు ప్రేమ లేదా, అభిమానం లేదా? వస్తా.
ఏమయ్యా ఛాయ్ తాగుతావా?
చాయనా? ఇంతకుముందు అక్కడ బాగా తాగొచ్చిన,
ఇక నీకేమైనా అటు పోడు తాగుడు వచ్చుడు, ఏమైనా బుక్కు పట్టుకోడు. మరి ఇంట్లో తాగవా ఛాయ్? అయితే కానీ మరి బ్యాంకు పోయి పైసలు తెచ్చినావా?
తెచ్చిన బీరువాలో పెట్టినా చూడలే నువ్వు?
ఏవి మరి ఎడబెట్టినావు? నేనెక్కడ నాకు చెప్పినావా అసలు నువ్వు?
నువ్వు పని మీద ఉన్నావు, నేనేమో బీరువాలో పట్టుకొని పెట్టాను. ఎందుకంటే మంచి
తెచ్చినా అని కూడా గింతనన్నా చెప్పపోతివి. పిల్లలు వస్తానంటారు, ఇక వాళ్ళకి ఎవ్వరు వాళ్ళు సమానంగా పంచుదాం.
ఓ నువ్వు నేను పంచితే ఎట్లయినా గొడవ అవుతుంది. మనం పెద్ద మనుషులు పిలుద్దాం, పిలిచి వాళ్ళందరి ముందర కరెక్ట్ సమానంగా పంచుదాం ప్రయత్నం చేద్దాం.
వాళ్ళ ముందర పంచితే మళ్ళీ లొల్లి పెట్టుకుంటే మంది ముందట ఇజ్జది పోతుంది. అవసరమా? మనమే ఏదో వాళ్ళకు అందరికి ముగ్గురు మూడు పాలు పెట్టి మనం నిమ్మలంగా చెప్పాలి మనమే.
ఓ వాళ్ళు మనం చెప్తే ఎటువంటి ముచ్చట లేదు. ఎందుకంటే కోడళ్ళు ఒక దిక్కున్నారు, అల్లుడు ఒక దిక్కున్నాడు, బిడ్డ ఒక దిక్కున్నది. వాళ్ళకు పోటీలు అయినాయి. తెలుతాంది ఊళ్ళే, మన వరకు రాలే ముచ్చటే కానీ వాళ్ళు మనతో అనలేదు ఇప్పటిదాకా.
అదే అదే
కానీ వాళ్ళు వాళ్ళు నడుతుంది ముచ్చట, వ్యవహారం నడుతుంది. నాకు వినబడే కొంచెం. కాబట్టి ఏంటంటే మనం పెద్ద మనుషుల ముందు పిలిచి ఇచ్చి కరెక్ట్ సమానం పంచితేనే ఇది. ఇంకో ముచ్చట చెప్తానా, మరి మనం కూడా 4 పైసలు ఉంచుకోవాలి.
ఉంచుకోవాలి. ఉంచుకుంటేనే పైసలు ఉంచుకుంటేనే వాళ్ళు ఎవరన్నా ఒక్కరు చేస్తారు. మన దగ్గర ఏం లేకపోతే మెడలు బట్టి బయటికి నువ్వు నెట్టేస్తారు.
మరి అది ముచ్చట, మరి అది కూడా నువ్వు ఆలోచన చేసుకో.
మరి సరే సరే మాట్లాడు, నేను మాట్లాడతా.
నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు కూడా మాట్లాడు, నువ్వు మాట్లాడు. మీ అన్న కూడా చెప్పు ఒక మాట, మీ అన్న కూడా చెప్పు, నేను కూడా మాట్లాడుతూ నువ్వు కూడా మాట్లాడు.
చెప్తా, అన్న కూడా చెప్తా.
అందరు కలిసి మాట్లాడి వాళ్ళకి ఎవరు నష్టం కాకుండా సమస్య పరిష్కారం అయితే మనం నిమ్మలం ఉంటాం, వాళ్ళు నిమ్మలం.
అవును, వాళ్ళ పాలు వాళ్ళకు పెట్టి మనం ఒక పాలు ఉంచుకుంటేనే మన ఎవరన్నా రేపు మన సాధనలకే ఆ పైసలు చెందుతాయి, లేకపోతే చెందాయి, లేకపోతే ఇక చూద్దాం.
అంతే. గో రేపు ఒకటి నేను ఉన్నా లేకున్నా నీకు ఒకటి ఆధారం అనేటువంటిది కల్పించుకోవాలి, అంతేనా?
అవును అవును,
ఇంత మెల్ల చూడు, నీకు ఏమి ఉన్నాయా? రెండు మరి రెండు చేయించుకో, మరి గొలుసు చేయించుకో.
ఏం లేదు మరి ఏం చేద్దాం, వాళ్ళ కొరకే బతకబట్టే మనం.
అందరు కూడా నా ఇప్పుడు నా పెళ్ళం బయటకు పోయినప్పుడు దానికి మెల్ల కూడా రెండు గొలుసులు అదే ఉండాలని ఉంటాయి కదా. బ్యాంకులో నా పేరు దగ్గర పెట్టుకో, నా పేరు మీద లేకున్నా పర్వాలేదు కానీ నీ పేరు మీద ఉంచుకో, సరేనా?
ఇగో ఎందుకు నేను చేయించుకోడు, రేపటికల్లా పైసలు నా పిల్లలకి అక్కడికి వస్తే నాకు ఎందుకు సొమ్ము అవసరమా?
ఉండని
ఏదైనా రోగం నొప్పి వచ్చినప్పుడు ఎట్లా?
సర్దిగా పోనీ కానీ ఇవన్నీ ముచ్చట్లున్నాయి కానీ తమ్మునికైతే ఒక మాట చెప్పు, అందరు చెప్పు, పెద్ద మనుషుల ముందు కూర్చొని మాట్లాడదాం.
సరే నేను పోయి వంట చేస్తా, పిల్లలు వస్తారు మరిగా.
సరే సరే పో, పని చూసుకో.
బాపు బాగున్నావా?
బాగున్నా బిడ్డ, నువ్వు బాగున్నావా?
బాగున్నా.
కూర్చో ఇటు కూర్చో.
ఇక్కడ ఎందుకే, అక్కడ కూర్చుంటది.
ఏం బిడ్డ బాగున్నావానే?
బాగున్నాను.
నీ ఆరోగ్యం ఇట్లా అంతా బాగుందా?
బాగుంది బాగుంది. బాపు అమ్మ లేదా?
అమ్మ లోపల ఉన్న బిడ్డ, మా అన్న కొడుకు నువ్వు బిడ్డ, ఇట్లా తయారు చేయండిరా నువ్వు. ఒక్క ఆనక కొడుకు మా అన్నకు. ఏమవుతుంది, దేవుడికి గిట్టిచ్చిండు ఉన్నావు.
దిగురా మమ్మీ.
తాత డబ్బులు ఇయ్యంగానే సాంచలా చేసుకొని దా. నమస్తే మామగారు, బాగున్నారా? అత్తమ్మ ఏం చేస్తుంది? హాయ్ మామరే, చాలా రోజులు క్యూట్ గా తెలుస్తున్నాయి.
బావా, అయ్యో బావ వచ్చిండు, బావ వచ్చిండు.
నమస్తే మామ, నమస్తేనా?
వస్తుంది అంత బాగా.
నానా అంత మంచిగా నానా?
బాగున్నావా బావా?
ఓ షిట్, నువ్వు పొద్దున కలుగుతుందిరా నాకు. జర్రా ఇంట్లోకి వెళ్ళాలి.
ఏమైంది బావా?
అంత మంచిదే నాన్న.
బాగా బిడ్డ, బాగున్నది.
ఆరోగ్యం ఎట్లా ఉంది? బాగుందా? అమ్మ ఎక్కడుంది?
లోపల ఉన్నది, లోపల ఉన్నది.
లోపల ఉందా?
అక్క బాగున్నా?
బాగున్నా.
అత్తమ్మా
అమ్మా అమ్మా
ఎట్లున్నారో అనుకోపో,
మీరు కూర్చోండి.
పోయి అమ్మమ్మతో ఆడుకోపో. మామ పైసలు నిజంగానే లాగెప్పుడే చూడనీకి వచ్చిన కావచ్చు అనుకున్నారేమో అందరూ, పైసలు వేసుకోతున్నాను తెలియదు.
ఇప్పుడు బాపు దగ్గర పైసలు ఉన్నాయో లేదో ఆయన ఇబ్బంది పెట్టుడు అవసరమా?
నీకైతే కొంచెం కూడా రోకు లేదు, ఏం లేదు. పైసలు పైసలు మరి అడగకపోతే ఇంకెప్పుడు అడుగుతావు చెప్పు? మరి ఉన్నప్పుడు అడగకపోతే
ఎవ్వరు అడగక ముందు, పెద్దోళ్ళు అడగక ముందు మనం అడిగితే ఏమన్నా అనుకుంటారు కదనే ఊరోళ్ళు.
అప్పుల బాధలు మనకి ఎట్లున్నాయి చెప్పుగా. పైసలు వచ్చినాయని మనకు ముచ్చట కూడా చెప్పకపోయే కానీ మనం అత్తున్నాం తెలుసా.
బాపు మంచిగా ఉన్నావానే?
మంచిగున్నా బిడ్డ.
ఆరోగ్యం
మామయ్య మంచిగా ఉన్నారానే?
బాగున్నామ్మా,
మంచిగా.
మంచి
బాపు ఆరోగ్యం ఎట్లుంది?
బాగుంది నాయన. కూర్చో,
అమ్మ ఏడిపోయింది?
లోపల పని చేస్తాను, వంట చేస్తాను.
నమస్తే అన్న, బాగున్నావానే?
మంచిగా ఉన్నావు. నువ్వు ఎట్లున్నావు తమ్మి?
బాగుందన్న.
తాత బాగున్నావా?
బాగున్నా అన్న, బాగున్నా అమ్మా.
బాగున్నా మామయ్య? ఆరోగ్యం ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
బాగున్నావా పిల్లగా?
బాగున్నావా?
అత్తయ్య ఏది కనిపిస్తలేదు?
లోపల ఉంది, వంట చేస్తుందమ్మా, లోపల ఉంది.
లోపల ఉందా? నేను వెళ్తా.
వెళ్ళమ్మా, కూర్చోరా.
బాగున్నారా చిన్న?
బాగున్నా బాగున్నా బాబాయ్, నువ్వు ఎట్లున్నావు?
బాగున్నారా?
బాబు ఎటు పోయిండ్రా?
బాబు గంటలు వస్తాడంట తాత, పని ఉందంట, గంటల తర్వాత వస్తున్నాడు.
సరే కానీ లోపల ఉంది పెళ్ళి.
సరే బామ్మ ఏడుంది? నేను వెళ్ళేసి కలిసి వస్తా.
సరే.
బాపు పెద్దన్న కూడా వచ్చింది.
అవునా?
బాబు బాగున్నావే?
బాగున్నా బిడ్డ.
పిల్లలు వచ్చిరా?
వచ్చిర్రు.
తమ్మి బాగున్నా?
బాగున్నానన్నా.
పిల్లలు లోపల ఉన్నారా?
లోపల బాపు అందరూ వచ్చేసి.
అవును వచ్చిర్రు, అందరూ వచ్చిర్రు. ఇక
మొన్న బాబు దాకాలో పడితే అక్కడ కాలు గంతు దెబ్బ తాకింది. మీ మొక్కలు ఎవరన్నా కనబడ్డారా? పైసలు ఖర్చునా అని మాట్లాడుతున్నావు, కట్టలు కట్టలు పంచుకొని పోదామని.